చంద్రికకి రామాదేవి పసుపు దంచే కార్యక్రమాన్ని పనిష్మెంట్గా ఇస్తుంది. చంద్రిక పసుపు కొడుతూ ఉంటే అప్పుడే చామంతి వచ్చి ఏంటత్తా ఈ టైంలో ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటుంది చీకటి పడ్డాక. ఇక అప్పుడే చంద్రిక అమ్మగారు నాకు ఇచ్చిన పనిష్మెంట్ అమ్మా అని చెప్పటంతో అసలు అమ్మగారు ఎందుకు ఇలా చేస్తారత్తా, అసలు ఇలా చేస్తే ఏం వస్తుంది తనకి, సరేలే వద్దు పద నువ్వు వెళ్దాం అంటే వద్దమ్మా ఈ పనంతా చేయకపోతే అస్సలు ఊరుకోదు, ఉదయాన్నే చూస్తే పెద్ద రచ్చ చేస్తుంది అని అంటూ మీరు వెళ్ళండి, నువ్వు వెళ్ళి పడుకో నేను చేస్తాను అని చంద్రిక అంటుంది. అప్పుడే ప్రేమ్ కూడా అక్కడికి వస్తాడు. ఇక అప్పుడే చామంతి నువ్వు వదిలే అత్త నేను చేస్తానులే అని అంటూ ఉంటే నువ్వు కూర్చో, ఇలా కామ్గా కూర్చో నేను చేస్తాను కదా అని విషయం అంతా తెలుసుకున్న ప్రేమ్ ఇంకా నేను అలాగే ఇద్దరం చేస్తాం అని అంటూ ప్రేమ్ అంటాడు. అప్పుడు మీకెందుకు శ్రమ, నేను చేసుకుంటాను మీరు వెళ్ళండి అని అంటూ చంద్రిక అంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ ఇలా అంటాడు, లేదు నువ్వు కూర్చోమ్మా చంద్రికమ్మ నువ్వు కూర్చో అనేసి ఇంకా ఇద్దరు కలిసి చంద్రికని కూర్చోబెడతారు. ఇక ఒక రోకలి పట్టుకొని చామంతి, ఇంకొకటి పట్టుకొని ప్రేమ్ ఇద్దరు కూడా ఇలా పసుపు దంచుతూ ఉంటారు. ఇద్దరు చాలా హ్యాపీగా ప్రేమగా ఎంజాయ్ చేస్తూ పసుపుని ఇలా కొడుతూ ఉంటారు. ఇక ఇద్దరు చాలా సంతోషంగా ఒకరు పసుపు కొట్టాక ఇంకొకరు ఇలా ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పసుపు కొడుతూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి చంద్రిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా చీకటి పడుతుంది కదా, ఇంట్లో లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. లైట్స్ ఆన్ అవటంతో రోజా అలా వచ్చేస్తుంది. రోజా సడన్గా ఎవరో లైట్స్ ఆన్ చేశారని చెప్పి తను తెలియకుండా హాల్లోకి వస్తుంది కదా. ఇంకా ఎవరో వచ్చారని లైట్స్ ఆన్ అవటంతో సోఫా వెనకాల దాక్కుంటుంది రోజా. ఇక అప్పుడే దీక్ష వాళ్ళమ్మ అర్ధరాత్రి తనకి ఆకలి వేస్తూ ఉంటుంది కదా, అలా బయటికి వచ్చేసి చా ఏ టైం పడితే ఆ టైంలో ఈ ఆకలి ఎందుకు వేస్తుందో ఏంటో నాకు అని చిరాకు పడుతూ అక్కడికి వచ్చేసి ఫ్రూట్స్ని సోఫాలో పెట్టుకొని అలా కూర్చుని తింటూ ఉంటుంది. ఇక అదే సోఫా వెనకాల రోజా దాక్కొని ఉంటుంది. ఇక రోజా అక్కడ ఫ్రూట్ని తీసుకుందామని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తను ఇలా చూస్తూ ఉంటుంది కదా, రోజా అలా సడన్గా ఫ్రూట్ని తీసుకుందామని మెల్లగా సోఫా వెనకాల నుంచి చెయ్యి పెడుతూ ఉంటుంది. ఇక అప్పటికే దీక్ష వాళ్ళమ్మ మెల్లగా తను తింటూ సడన్గా ఇంకొక ఫ్రూట్ తీసుకుందామని చూడకుండానే ఇలా ఫ్రూట్ తీసుకోబోతుంది. అప్పుడు రోజా చెయ్యిని పట్టుకుంటుంది మధ్యలో. ఒక్కసారిగా రోజా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది, అమ్మో నన్ను చూసేస్తుందా ఏంటా అనేసి. ఇక అప్పుడు రోజా అలాగే తనని చూస్తూ ఉంటే తనేమో రోజా చెయ్యి పట్టుకొని భయపడుతూ ఉంటుంది. ఇంకా తనేదో ఏదో దయ్యం అని అనుకుంటూ ఉంటుందో ఏంటో మరి చాలా భయపడుతూ ఉంటుంది. ఇంకా తింటూనే తినటం ఆపేసి ఇంకా నేను ఆ చెయ్యి పట్టుకుంటుంది కదా, అది చూడాలా వద్దా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక భయపడుతూ ఉంటుంది తను చాలా. ఇంకా అప్పుడే రోజా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటుంది, మరి తను రోజాని చూస్తుందా చూడదా, లేదంటే ఆ చెయ్యి దయ్యం చెయ్యి అనుకుంటుందా, అసలు ఏమనుకుంటుంది అనేది, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.